ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి సెప్టెంబర్ మాసం రానే వచ్చింది. సెప్టెంబర్లో ద్వాదశ రాశుల వల్ల గ్రహస్థితి ఎలా ఉండబోతుంది ఏంటి అని కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి హిట్ టీవీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హిట్ టీవీ ప్రేక్షకుల కొరకు వచ్చారు. అలాగే ఏ ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళకి ఇచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి అన్నీ కూడా మీకోసం చెప్పడానికి మా హిట్ టీవీ స్టూడియోలో రెడీగా ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందంటారు? వీళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి? వీళ్ళు చేయాల్సిన పరిహారాలు ఏంటంటారు?
మనము ఎట్లా ఉంటుందంటే సింహరాశి ద్వాదశ రాశిలో ఒకటి సింహరాశి అనమాట.
అవును,
ఈ సింహరాశి వాళ్ళ గురించి చెప్పాలంటే ఆలోచించాల్సింది ఖచ్చితంగా.
అవును.
అందుకనే కొంచెంసేపు రిలాక్సేషన్గా 2 నిమిషాలు అట్లా ఆలోచించాలన్నమాట.
<laughs>
ఎందుకంటే వీళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాదన్నట్టు. వీళ్ళ రాశి ప్రకారం ఎలా ఉంది అంటే, మొన్నటి వరకు శని మారాడు, తర్వాత గురు బలం వచ్చేసింది, తర్వాత ఇప్పుడు శుక్రుడు మారుతున్నాడు.
అవును.
ఇప్పుడు రేపు సెప్టెంబరు 13వ తారీఖున కుజుడు మారుతున్నాడు.
కుజుడు.
ఇలాగా ఈ మార్పులన్నీ చెందేటప్పటికి 15వ తారీఖు రవి మారుతాడు, బుధుడు మారుతాడు 22వ తారీఖు.
అవును.
ఈ మార్పులు ఎప్పుడైతే జరుగుతున్నాయో, ఈ మార్పు చెందేటువంటి గ్రహాల రీత్యా వీరికి అనూహ్యంగా ఎట్లా ఉండేదంటే, వాతావరణంలో ఎట్లా మార్పులు వస్తాయో, ఉదయం లేవగానే సూర్యుడు ఉదయిస్తాడు, మధ్యాహ్నానికి నడినెత్తున ఉంటాడు, సాయంత్రానికి హస్తమిస్తూ ఉంటాడు.
అవును. అవును.
వీళ్ళలో మార్పు కూడా అలానే ఉంటుంది. ఎలా ఉంటుందంటే, పొద్దున్నే ఉండేటువంటి ఆలోచన మధ్యాహ్నానికి అది ఇంకొకటి చెందుతుంది అనమాట. అది దానికి ఇంకొక చైతన్యం వస్తుంది.
ఓకే.
సాయంత్రం అవగానే చలబడిపోతుంది ఆలోచన కాస్త, నైట్ అవగానే నిద్రపోతుంది.
నిద్రపోతా.
అందుకని వీరు ఎప్పుడు అనుకున్న ఆలోచన అప్పుడే చేయాలి. అంటే అనుకున్నప్పుడు ఎట్లా అవుతాయి, అనుకున్నప్పుడు ప్రయత్నం చేయాలి. ఆకలేసినప్పుడు తింటాం కదా, అనుకున్నప్పుడు ప్రయత్నం చేయాలి.
అందులో గత ఏడాది వరకు సింహరాశి అంటే ఒక రాజయోగం అన్నట్టుగానే అనుకున్నారు, భావించారు. ఆ రాశి వాళ్ళు కూడా అలాగే ఉండేవాళ్ళు. కానీ ఈ 2025 సంవత్సరంలో ఈ సింహరాశి వాళ్ళకు కూడా కష్టాలు రాబోతున్నాయని స్టార్టింగ్ లోనే చెప్పుకున్నాం మనం. అందుకే అడిగాను ఇప్పుడు ఎలా ఉండబోతుంది.
కాకపోతే ఇక్కడ ఏమవుద్దంటే కరెక్టే మీరు అన్నది. ఎందుకంటే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి సింహరాశి వారి మీద కూడా ఉన్నది. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే, ఈ యొక్క శని భగవానుడు ఎవరైతే ఉన్నారో ఈయన ప్రజెంట్ వక్రంలో ఉన్నాడు.
వక్రం. అవును
అది నవంబర్ 23వ తారీఖు దాకా వక్రంలోనే కొనసాగుతారు.
అవును అవును.
వక్రంలో కొనసాగుతారు కాబట్టి ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అనేది తొలగిపోయింది.
మళ్ళీ నవంబర్ 23 తర్వాత యథావిధిగా కొనసాగుతుంది. అయితే వీరికి కుజు దోషం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఈ సెప్టెంబర్ 13వ తారీఖు నుంచి కుజుడు కూడా వెళ్ళిపోతున్నాడు. కుజుడు మూడో స్థానంలోకి వస్తాడు. అంటే వీరికి కుజు దోషం కూడా తగ్గుమొహం పట్టింది. ఇక వీరికి అదృష్టమే ఉంటుంది కదా. పెళ్ళిళ్ళు కాని వారి పెళ్ళిళ్ళు అవుతాయి. కోపంగా భార్య భర్తలు కొట్టుకొని కోర్టు దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఇద్దరు కూడా మళ్ళీ వాళ్ళ వాళ్ళే పడుకుని వస్తారు. సింహరాశిలో ఒక మ్యాజిక్ ఉండింది. ఏంటంటే సింహరాశి వారికి పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్య గొడవ పడతారు కదా, ఆ గొడవ పడ్డప్పుడు తల్లిదండ్రులైనా విరుపక్షాల వాళ్ళైనా ఎవరైనా తలదూచారా అంటే ఖచ్చితంగా వారు ఒక ఎట్లా అంటే ఎదవలని చెప్పొచ్చు.
అవును,
మధ్యలోకి వెళ్ళిన వాళ్ళు
వీళ్ళిద్దరు ఒకటై వాళ్ళను ఇచ్చేసేస్తారు.
పొద్దున్నే రక్తాలు వచ్చేలా కొట్టుకుంటారు, సాయంత్రం ఒకళ్ళొకళ్ళు తినిపించుకుంటారు.
అది మధ్యలో వెళ్ళిన వాళ్ళు అంతే అంతే,
మధ్యలోకి వెళ్ళారు ఎవరైనా వాళ్ళు ఎదవలైపోతారు, ఎదవలని చెప్పొచ్చు ఇక. అందుకని సింహరాశి వారి పెళ్ళై ఉంటే కనుక వాళ్ళ మధ్యలోకి వెళ్ళకండి ఎవరు కూడా.
ఎవరు వెళ్ళొద్దు.
వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు. సింహరాశి వారి పెళ్ళి ఏంది అంటే వాళ్ళిద్దరి మధ్య కొట్టుకుంటున్నారు, గొడవలు అవుతుంది అంటే వీరు వెళ్ళకండి.
ఎవరు వెళ్ళొద్దు ఇంకా.
కోర్టు దాకా వెళ్ళినటువంటి కేసులు కూడా చాలా వరకు కొట్టేస్తున్నారు. లాయర్ని కూడా కొట్టేటువంటి పరిస్థితి. మాకు విడాకులు వద్దంటే మీరెవరు తీసుకోవడానికి అని చెప్పేసి, అంటే పొద్దున్నే వెళ్ళి సంతకం పెడతారు విడాకులు కావాలని, సాయంత్రానికి వెళ్ళేసి మాకు వద్దని చెప్పొస్తారు.
<laughs> అవును,
ఆ పరిస్థితికి సింహరాశి వాళ్ళు ఉంటారు.
బాగానే అది.
మరొకటి, భర్తని భార్య, భార్యని భర్త బూతులు తిట్టుకుంటారు. ఎట్లా అంటే ఎదుటి వాళ్ళు అంటే అసలు వీళ్ళిద్దరి మధ్యన ఇంకేం లేదు, ఇక వీరు విడిపోతారు అనుకుంటారా?
ఇంకా అయిపోయింది, విడిపోతారు ఇంకా అంతే.
ఇంకొక మాట, భర్తని గనక భార్య అన్నా, భార్యని గనక భర్తని వీళ్ళిద్దరు కానీ వేరే వాళ్ళు అవునమ్మా ఆయన ఎదవేనమ్మా అంటే ఒప్పుకోరు, ఒప్పుకోరు,
భర్త అన్న ఒప్పుకోరు అసలు. నేనంటే అన్నాను కానీ మీరు ఎట్లా అంటారు?
<laughs> ఒప్పుకోరు. ఈ రకమైనటువంటి క్రియ ప్రక్రియ జనాలు వీళ్ళ దగ్గర నుంచి ఈ మాసంలో చూస్తారు, ఈ మాసంలో చూస్తారు ఇలాంటి.
ఓకే,
అందుకని వారిద్దరి మధ్య ఎవరైనా తలదూచారా ఖచ్చితంగా వారికి పిడి పడిందే. ఇక వీళ్ళతో మాట్లాడరు. తలదూచి మంచి చేద్దాం అనుకుంటారే, వీళ్ళతో మాట్లాడరు. మరొక అదృష్టం ఉంది.
అంతే.
ఎప్పటి నుంచో తీసుకోవాలి, ఆస్తులు కూడబెట్టుకోవాలి, అంతస్తులు కూడబెట్టుకోవాలి, నాకు ఎన్నాళ్ళ నుంచో కష్టపడుతున్నాను, ఇల్లు లేదు వాకిలు లేదు అనుకునే వారికి ఖచ్చితంగా ఇల్లు వాకిలు రెండు వస్తాయి. అంటే వాకిలు ఉన్న ఇల్లే వస్తుంది.
రెండు వస్తాయి.
వీరు కొనుక్కునే అదృష్టం అవకాశం కూడా మెండుగా ఉంది. వీరి కుటుంబ సభ్యులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, వీరికి ఎక్కడైనా జాబ్ చేస్తా ఉంటే ఆ పై స్థాయికి అల్లవారు కావచ్చు, లోన్స్ ప్రక్రియ కావచ్చు, త్వరగా అవుతుంది. ఇది వీరికి నవంబర్ లోపే.
నవంబర్లో
నవంబర్ తర్వాత మళ్ళీ 1.5 ఇయర్ ఆగాల్సిందే. ఆలోపు వీరు ఆ వైట్ హెయిర్ వచ్చేస్తుంది మళ్ళీ ఇంకా.
అంతే.
కాబట్టి తీసుకోవాలనుకున్నప్పుడు డబ్బు ఉన్నా లేకపోయినా ఆ సమయానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తీసుకోవాలి. ఆ రోజు డబ్బున్నా అవకాశం రాదు. ఇప్పుడు రామోజీరావు గారు అన్న కోట్లు పెట్టి ఆ రోజులో రూపాయలు ఇచ్చేసి కొన్నాడు కాబట్టి ఈరోజు వాళ్ళ ఫ్యామిలీయే కాదు ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
అలానే ఈ రోజు కొనాలంటే అవ్వదు.
అవ్వదు.
రామానాయుడు గారు కానీ అన్నపూర్ణ స్టూడియోస్ కానీ ఇవన్నీ ఈ రోజు కొనాలంటే అవ్వవు కదా.
అనేది అవ్వదు.
ఆ రోజుల్లో కాబట్టి 2 రూపాయల ఎకరాలు కొన్నారు. కొన్ని కొన్ని అయితే అలా వచ్చిపోయినాయి, ఈ రోజుల్లో అవ్వదు. అందుకని అదృష్టం సింహరాశి వారికి ఏంటంటే ఈ మాసంలో వస్తుంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ చేదాచుకోకూడదు.
అదే
వీళ్ళకి ఏంటంటే కొంచెం ఈగో ఎక్కువ ఉంటుంది.
చాలా ఎక్కువ ఉంటుంది. అంటే సింహరాశి అనగానే ఆ సింహరాశి వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారు. సింహరాశి అంటే మేము ఒక సింహాసనంలో కూర్చున్న రాజు మాదిరిగా ఏదైనా ఏలేయగలము, ఏదైనా సాధించగలము అనే ఒక ఇదితో ఉంటారు. అది ఉద్దేశించే చెప్పాను.
సింహరాశి వారు అంటే సింహంలా కూర్చోవడం, సింహాసనం మీద కూర్చోవడం కాదు. అలా కూర్చున్న వారికి సహాయం చేయటం, అలా కూర్చున్న వారికి సలహాదారుడిగా ఉండటం, అలా కూర్చున్న వారికి ఇంకొంచెం పై స్థాయికి తీసుకెళ్లేటువంటి వనరులు వీరి దగ్గర ఉండటం. ఒకటి ఏంటంటే నమ్మదగినటువంటి మంత్రి, రాజు కాదు.
ఓకే.
సింహరాశి వారు మంత్రి. మంత్రి లేకుండా రాజు ఏమీ చేయలేడు. ఆ ఒక కేటగిరీ ఉన్నవారు సింహరాశి వారు. అంటే వీరొక్కరు ఉంటే ఎలాంటి వాళ్ళైనా హైక్ తీసుకురాగలుగుతారు.
ఓకే.
ఒక సంస్థలో సింహరాశి వారు ఉంటే ఆ సంస్థ మొత్తం నిలబడిపోద్ది. ఎక్కడైనా రియల్ ఎస్టేట్ ఆఫీసులో కోల్పోతూ ఉంటాయి. ఎక్కడైనా పెద్ద పెద్ద కంపెనీలు కొన్ని కొన్ని కొలాప్స్ అవుతూ ఉంటాయి.
అవును.
అక్కడ సింహరాశి వారు లేరు అని అర్థం.
అవును.
సింహరాశి వారు ఉన్నది ఈ రూపాయితో మొదలు పెట్టిందేనా అది దినదిన అభివృద్ధి అవుతుంది.
నిజం.
అంతవరకు చేయగలుగుతారు సింహరాశి వారు.
సింహరాశి వాళ్ళున్న కుటుంబం కూడా నిజంగా అలా ఉంటారు.
వాళ్ళది
వాళ్ళు లేని రోజు నుంచి కూడా కుటుంబం కూడా అలాగే ఇదవుతుంది.
ఉంటుంది. అంటే ఏ రాశి వాళ్ళైనా సరే సింహరాశి వాళ్ళు ఉంటే ఆ రాశి కింద ఏ రాశి వారైనా అలా ఉండిపోవాల్సిందే.
అవును.
వారి సలహా సత్కారంలోనే ఉండిపోతుంది.
అవును.
చివరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సింది ఏ సమస్య అయినా సరే వాళ్ళే పరిష్కార మార్గం చూపించాల్సిందే. అందుకని సింహరాశి వారు ఆచి చూసి ముందుకు అడుగు వేస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
దానికి తగ్గట్టుగా ప్రక్రియలు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దానికి తగ్గట్టుగా వీరు ఏ రంగంలో రాణించేదానికి వీరు ఏదైనా ఇంకా పరిహారాలు చేసుకుంటే ఇంకా అదృష్టం వస్తుంది కదా, బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది. అవును.
అయితే వీరికి ఈ మాసంలో పరిహారాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా ఈ నవరాత్రులు అనేది కొనసాగుతూనే ఉంటాయి మాసం మొత్తం కూడా.
అవును. అవును.
కొంతమంది 11 రోజులు, 21 రోజులు ఇలా చేస్తారు కాబట్టి 5 రోజులు 7 రోజులు చేసినా కూడా ఈ మాసంలోకి కొనసాగుతూ ఉంటుంది.
అవును.
వీరందరూ కూడా వినాయక నిమజ్జనం చేసేటప్పుడు వీరు నైవేద్యం సమర్పిస్తారు. ఈ నైవేద్యం సమర్పించేప్పుడు వీరు బేషన్ లడ్డు కానీ బూందీ లడ్డు కానీ ఇలా శనగపిండితో చేసేటువంటి తీపి పదార్థం ఏదైతే ఉందో ఇది ఆ స్వామివారికి సమర్పించుకోవాలి.
ఓకే.
అలానే శనగ గుగ్గిళ్ళైనా కూడా వీరు స్వామివారికి బెల్లం కలిపి ఆ గుడాలు కూడా సమర్పించుకోవచ్చు.
సమర్పించు.
దీని ద్వారా వారికి ఆరోగ్య సమస్యలే కాకుండా ఆ పేరు ప్రఖ్యాత జాబులో వెసులుబాటు కూడా ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా.
ఇంకోటి, వీరికి కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారం, ఆదివారం. ఈ 2 రోజులు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక వీరికి నెంబర్ 5, 7, ఈ 2 నెంబర్ కూడా వీరికి మాసం మొత్తం కూడా కలిసి వస్తుంది. ఇక వీరికి కలర్ రెడ్ అండ్ బ్లాక్ వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది.
ఓకే.
మరొక కలర్ ఏంటంటే వైలెట్ కలర్ కూడా వీరికి ఈ మాసంలో బాగుంటుంది. ఎందుకంటే శని భగవానుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి వైలెట్ కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది.
వైలెట్.
వీరికి అద్భుతంగా ఉంటుంది. వీటితో పాటు మనం గ్రహరీత్యా తీసేటువంటి నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలానే వీరికి ఇవన్నీ గురువుగారు మేమైతే చేస్తాము, మాకు ఇంకా పాజిటివ్ అవడానికి మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అంటే, నేను ఇటీవల వీరికి ఫ్రీగా అన్ని రాసుల వారికి కూడా నాగమణి మంత్రి చేసి, అది ఒక హోమం చేసి, హోమంలో మంత్రం చేసి నాగమణి వీరికి పాజిటివ్ అవటానికి పూజా మంత్రంలో పెట్టుకొని సాలగ్రామం లాగా దీన్ని పూజించుకోవడం ద్వారా వీరికి ఖచ్చితంగా ఇంట్లో ఉన్న నెగిటివిటీ, మనిషిలో ఉన్న నెగిటివిటీ అన్నీ కూడా లాగేస్తుంది, మనకి డబ్బునిస్తుంది, ఆదాయాన్ని ఇస్తుంది, చేసే బిజినెస్ పెరుగుతుంది, నరదిష్టి నరఘోష తగ్గుతుంది.
మంచి చేస్తు.
కాబట్టి నాగమణి వీరికి ఫ్రీగానే ఉచితంగానే వారికి అందజేస్తా ఉన్నాం.
మీరు అందజేస్తూ ఉన్నారు.
ఎవరికైనా కావాలనుకుంటే కనుక మన దగ్గరికి సంప్రదించవచ్చు మనల్ని. అలానే వీరు పర్సనల్గా చేసుకోవాల్సిన రెమెడీ ఏంటంటే, ఏదైనా బుధవారం గురువారం రోజున ఆవుకి గోధుమ రొట్టెలు తినిపియాలి, బెల్లం రాసి, ఉప్పు వేయకూడదు.
ఓకే.
బెల్లం లేదా చక్కెర గోధుమ రొట్టెలు పోసి ఆవుకు తినిపించాలి. దీని ద్వారా వీరికి మంచి వనరులు, అవకాశాలు మెండుగా లభిస్తాయి.
ఓకే.
అయితే వీరు గ్రహరీత్యా పారాయణం చేసుకోవాల్సిన నెంబర్ 3874527, 3874527. ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా 125 125 సార్లు వీరు పారాయణం చేసుకోవాలి.
125.
చేతులు ఏదన్నా అంజీరు కానీ, బాదం పప్పు కానీ, అలానే మిరియాలు ఏదైనా ఒక 6 తీసుకొని ఇది పారాయణం చేసుకొని భుజించాలి.
ఓకే.
ఇది చేస్తే ఈ మాసంలో వీరికి ఏ రకమైనటువంటి గ్రహరీత్యా దోషాలు కానీ, ప్రకృతి నుంచి దోషాలు కానీ, నరదిష్టి నరఘోష కానీ ఇవన్నీ కూడా వీరు దరిచేరకుండా ఉంటాయి.
ఉంటాయి.
ఇలా కాకుండా వేరేలా ఉంది అంటే అది ఖచ్చితంగా వారికి ఏదో జరుగుతుంది, నెగిటివ్ జరిగింది అని అర్థం. గురువు చెప్పింది జరగకపోతే అది జాతకంలో సంబంధం లేదు, వారికి ఏదో నెగిటివ్ జరుగుతుందని అర్థం.
సంబంధం లేదు, వాళ్ళకు వ్యక్తిగతంగా ఏదో జరుగుతుంది.
అప్పుడు ఏదైనా సమీపంలో గురువు దగ్గరికి, ఫ్రాడ్ చేసే గురువు దగ్గరికి కాకుండా మంచి చేసే గురువుని ఎంచుకొని వెళ్తే వారికి ఏదైనా పరిష్కార మార్గాలు ఖచ్చితంగా దొరుకుతాయి.
Thank you so much గురుగారు.